Audio Jungle. Audio Jungle.
కొత్తగా రూపొందించిన విబిజి రామ్జీ అనేది కావచ్చు, కరెంటు ప్రైవేటీకరణ, అలాగే విత్తనాల బిల్లుకు సంబంధించిన అనేకమైన అంశాల మీద అటు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ చర్చలు జరుగుతుంది. ఇప్పుడు నేను ప్రస్తావించిన ఏ బిల్లు కూడా ప్రజలకు అనుకూలంగా లేదు, వ్యతిరేకమైనది, ఇది చాలా ప్రమాదకరమైనది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు ప్రధానంగా యువకులతో పాటు రైతులు, కూలీలు ఎట్లయితే పోరాటాలు కొనసాగిస్తున్నారో భారతదేశంలో కూడా 3 చట్టాలకు వ్యతిరేకంగా 75 సంఘాలు ప్రధానమైన పాత్ర, 500 సంఘాలు ఉన్నప్పటికీ కూడా 75 సంఘాలు ప్రధానమైన పాత్ర పోషిస్తూ 3 చట్టాలను వెనక్కి తిరిగి కొట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. అట్లాగే ఇప్పుడు కొత్తగా వస్తున్న అనేకమైన అంశాల మీద కూడా ఈరోజు ఐక్యంగా ఉద్యమించాలనే ఆలోచనతోనే ఒక ప్రోగ్రాం కార్యక్రమాన్ని తీసుకోవడం కోసం నిన్న ఈరోజు వరంగల్ పట్టణంలో మా రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు నిర్వహిస్తున్నాం. దీనిలో ప్రధానంగా మేము నిన్న చర్చించుకున్న అంశాలు, కొన్ని తీర్మానాలు మీ ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. కరెంటు అనేది చాలా ప్రధానమైనది. కరెంటు లేకపోతే ఇవాళ ప్రపంచం ఒక రకంగా పురోగమనం లేదని అందరికీ తెలుసు. ఇది గతంలో కరెంటు అంటే ఏదో కొద్దిమంది ధనికులు, ఉన్నత వర్గాల వాళ్ళకు ఉపయోగపడేది అనే ఫీలింగ్ ఉండేది. 1990
అన్స్కిల్డ్ వర్కర్స్ అంటే వృత్తి నైపుణ్యం లేనటువంటి కూలీలకు ఉపాధి కల్పించేటువంటి ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిని, కొనుగోలు శక్తిని పెంచడం కోసం, ఇక గ్రామాలలో ఉన్నటువంటి పనులు చేయడం ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడడం కోసం, ఇంకా కొన్ని పనులను కూడా వాటికి దారదత్తం చేయడం కోసం రూపొందించినటువంటి చట్టం అది. 2005లో యూపీఏ గవర్నమెంట్ దాన్ని తీసుకొచ్చింది, ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఈరోజు దాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసింది. ఇప్పటికే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ దాన్ని కొద్ది కొద్దిగా తగ్గిస్తూ దాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నాలు చేసింది. దానికి నిధులను కూడా తగ్గిస్తూ చేసినటువంటి స్థితి ఉన్నది. ఈరోజు పూర్తిగా దాన్ని మొత్తం సర్వనాశనం చేయడానికి అలా ప్రయత్నం చేసిండు.
జి రామ్జీ అనేటువంటి పథకాన్ని కొత్తగా దాని పేరు మార్చేసి ఇవాళ 125 రోజుల పని కల్పిస్తామని చెప్పి చెప్తున్నారు. మొత్తం పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే దాన్ని నిధులు సమకూర్చేటువంటి పద్ధతి పోయి ఇలా రాష్ట్ర గవర్నమెంట్ కూడా 40% నిధులను కేటాయించాలనేటువంటి నిబంధనలు కూడా వచ్చాయి. దాంట్లో ఉన్నటువంటి అదేంటంటే పూర్తిగా గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి కల్పించేటువంటి లక్ష్యంతో ఇలా అనేక పెట్టారు. చిన్నపిల్లలకు ఉయ్యాలలు కానీ, లేకపోతే తాగునీరు కానీ, మెడికల్ కిట్లు కానీ, లేకపోతే టెంట్లు కానీ, పారలు, గడ్డపారలు, తట్టలు లాంటివి కూడా సమకూర్చేటువంటి స్థితి ఉండే. ఇవాళ అన్నీ తీసేశారు. మీరే అన్ని పనిముట్లు తీసుకొని వచ్చి పని చేయాలి అనేటువంటి నిబంధన తీసుకొని వచ్చారు. అది మొత్తం తుడిచిపెట్టుకుపోయేటువంటి స్థితి ఇలా ఉన్నది. 125 రోజుల పని అని చెప్తూనే నిధులు ఉన్నంత వరకే నిధులు బట్టే పని కల్పిస్తామని చెప్పి చెప్తున్నారు. పొద్దటిలి పని స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక తంబొత్తాలి, లేకపోతే ఫేస్ రికగ్నైజ్ చేసేటువంటి యంత్రాలు ఉంటాయి. లాస్ట్కి పోయేటప్పుడు కూడా మళ్ళీ తంబొత్తిపోయేటువంటి స్థితి ఇవాళ వచ్చినాయి. గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ పనులు లేనటువంటి కాలంలోనే ఈ పని అనేది గ్రామీణ ప్రాంతాలలో చేస్తారు. అట్లా క్యూబిక్ మీటర్, ఒక క్యూబిక్ మీటర్ అంటే ఒక మీటర్ లోతు, మీటర్ ఎడల్పు, మీటరు పొడవు అనేది ఒక క్యూబిక్ మీటర్గా వస్తుంది. దాన్ని చేస్తే దానికి తగ్గట్టుగా క్యూబిక్ మీటర్కి ఇంత అని చెప్పి వేతనం ఉండేది. ఇవాళ అట్లా కాకుండా ఒకవేళ పని పూర్తి అయినా, మొత్తం పని పూర్తి చేసుకున్న అయినా పని తంబొత్తిన దాకా సాయంత్రం దాకా అక్కడే పడిగాపులు పడేటువంటి స్థితి కూడా ఈ కేంద్ర గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి చట్టంలో ఉన్నది. ఇలా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఉపాధి కల్పిస్తామని చెప్పి నామమాత్రంగా చెప్తున్నారు. దీంట్లో దేశవ్యాప్తంగా దాదాపు 36 కోట్ల మంది, 743 జిల్లాలలో 36 కోట్ల మంది దీంట్లో పనిచేస్తారు. దాంట్లో దాదాపు 26% మంది బీసీలు, ఎస్టీలు, ఎస్సీలే దాంట్లో ఉపాధి పొందేటువంటి స్థితి ఉన్నది. దాన్ని నిర్వీర్యం చేసేటువంటి స్థితి అలా తీసుకొని వస్తున్నారు. దానికి వ్యతిరేకంగా కూడా మేము దేశవ్యాప్తంగా ఇవాళ మా సంఘం ఉన్నటువంటి స్థితిలో దేశవ్యాప్తంగా దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన తీసుకుని వచ్చి ఆ నిబంధనలన్నింటినీ కూడా గత నిబంధనలు, గత చట్టాన్ని ఉంచాలి.